నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తుందని చెప్పుకోవాలి. ఇందులో భాగంగానే ప్రధానంగా ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ కొంత వీక్గా ఉందో అక్కడ కొంత బలపరుచుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా అడుగులేస్తుంది. మరీ ముఖ్యంగా కొంత గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలవలేదు కాబట్టి అక్కడ ప్రధానంగా ఇవాళ ఫోకస్ చేస్తుంది. మరోవైపు శివారు ప్రాంతంలో కూడా కొంత ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో 17 పార్లమెంట్లో కూడా కొంత ఫోకస్ చేసి ఎక్కడెక్కడైతే కొంత బలపరుచుకోవాలనుకుంటూ ఆ దిశగా ఇవాళ అడుగులు ముందుకేస్తూ వెళ్తుందని చెప్పుకో. ఇందులో భాగంగానే ఇప్పటికే మెదక్ పార్లమెంటు కొంత హరీష్ రావు అడ్డా కాబట్టి ఖచ్చితంగా అక్కడ బీఆర్ఎస్ పార్టీ కొంత గతంలో నుంచి కూడా కొంత స్ట్రెంగ్తన్గా ఉంది కాబట్టి దాన్ని దెబ్బతీసే ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే మొన్నటికి మొన్న సిద్దిపేటలో మైనంపల్లి హనుమంతరావు పెద్ద ఎత్తున ఇవాళ ర్యాలీ తీసి అక్కడ ఒక సునామీలాగా కాంగ్రెస్ సునామీని సృష్టించినటువంటి పరిస్థితి. మరోవైపు తాజాగా నీలం మధు ముదిరాజ్ రాష్ట్ర వ్యాప్తంగా నీలం మధు ముదిరాజ్కి ఎంత మేర ఫాలోయింగ్ ఉంటుందో తెలుసుకోవచ్చు. ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గం చెందినటువంటి బిడ్డ, మరోవైపు గత ఎన్నికల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారాడు. గతంలోనే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి టికెట్ కన్ఫర్మ్ అయినప్పటికీ కూడా బీఫామ్ ఇవ్వకుండా కొంత ఆయన ఇవ్వకపోవడంతో బయటికి వెళ్ళిపోయినటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భాల్లో మరొకసారి ఆయన తిరిగి కాంగ్రెస్ పార్టీ గూటికి నీలం మధు ముదిరాజ్ వచ్చాడు. పెద్ద ఎత్తున ఎన్ఎంఆర్ యువసేన పేరుతో పెద్ద ఎత్తున ప్రజాసేవ చేస్తూ అహర్నిశలు ప్రజల కోసం కష్టపడుతున్నటువంటి వ్యక్తిగా అక్కడ ఇప్పటికే చిట్కుల్ గ్రామ సర్పంచ్గా కూడా ఆయన పనిచేసినటువంటి అనుభవం ఉంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా ఉన్నటువంటి నీలం మధు ముదిరాజ్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు. గాంధీ భవన్లో దీపాదాస్ మున్షి ఇన్ఛార్జ్ నేపథ్యంలో ఆయన కండువా కప్పుకున్నాడు. పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి నీలం మధు ముదిరాజ్కి. సీఎం రేవంత్ రెడ్డి కూడా కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. మరోవైపు ఆయన రాక ద్వారా ఖచ్చితంగా మెదక్ పార్లమెంటు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా కొంత జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటంటే కొంత ఎంపీ పార్లమెంటు టికెట్ రేస్లో కూడా ఇవాళ నీలం మధు ముదిరాజ్ ఉన్నాడు. కొంత కాంగ్రెస్ పార్టీ కూడా ఇవ్వచ్చు అనే ఊహాగానాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో పటాన్చెరు నియోజకవర్గంలో కొంత మధు కాదని కాటా శ్రీనివాస్ గౌడ్కి టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అక్కడ ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గెలిచాడు. ఇండివిజువల్గానే నీలం మధు ముదిరాజ్ 46,000 ఓట్లు మొన్న అసెంబ్లీలో బీఎస్పీ అభ్యర్థిగా తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఆయన బీఎస్పీని వదిలేసి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి సందర్భంగా ఖచ్చితంగా కూడా వచ్చే ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ పరిధిలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరేస్తానంటూ కూడా చాలా ధీమాగా నీలం మధు ముదిరాజ్ చెప్తున్నాడు. సో ఇప్పటికే ఆయన కొంత ప్రజా ఆదరణ ఉంది. మరోవైపు ప్రతినిత్యం కూడా ప్రజలకి కొంత అండగా ఉంటూ కొంత అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి నీలం మధు అని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన కాంగ్రెస్ పార్టీలోకి రావటం, మరోవైపు మెదక్ పార్లమెంట్ హరీష్ రావుని ఖచ్చితంగా కూడా దెబ్బతీసే దిశగానే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అడుగులు పడుతున్నాయని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా కూడా ఇప్పటికే మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ, అట్లాగే జగ్గారెడ్డి ఏదైతే ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి జగ్గారెడ్డి తోటి, అట్లాగే ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి మాజీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ కూడా మర్యాదపూర్వకంగా భేటీ అయ్యి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో ఆయన ఇవాళ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా పటాన్చెరు నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి కూడా కృషి చేస్తానంటూ కూడా ఆయన చెప్తున్నాడు. మరోవైపు పార్టీ అభివృద్ధికి ఖచ్చితంగా కంకణబద్ధున్నై పనిచేస్తానంటూ కూడా నీలం మధు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి హామీ ఇస్తున్నాడు. మరోవైపు మంత్రి సహకారంతో ప్రజాపాలనలో కొంత భాగస్వామ్యమై ప్రజల పరిష్కారానికి, సమస్యల పరిష్కారానికి కూడా కృషి చేస్తారని చెప్తున్నారు. ఇక పటాన్చెరువు నియోజక అభివృద్ధికి కూడా పాటుపడతారంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. ఇట్లా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట అట్లాగే హరీష్ అడ్డాలో ఇవాళ హరీష్ కంచుకోటలో కొంత కాంగ్రెస్ పార్టీ పంజా విసురుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కూడా అక్కడ సత్తా చాటే దిశగా మెదక్ పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగురవేసే దిశగా ఇవాళ నీలం మధు అట్లాగే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు ఓవైపు కాటా శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, మరోవైపు నీలం మధు, ఇద్దరు బీసీ బిడ్డలే. ఇట్లా పటాన్ చెరువు కానీ లేదంటే సిద్దిపేటలో చక్రధర్ గౌడ్ ఆయన కూడా కొంత బీసీ బిడ్డ, ఆయన కూడా తాజాగా బీఎస్పీ నుంచి ఆయన కూడా కాంగ్రెస్ గూటికి చేరినటువంటి పరిస్థితి. ఆయన కూడా రైతుల్లో పెద్ద ఎత్తున అనేక కోట్ల రూపాయలు ఇప్పుడు రైతులకు సహాయం చేసి ఆయన కొంత ముందున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కొంత బలంగా తయారవుతుంది. అధికారంలోకి వచ్చినాక ప్రజాపాలన కొనసాగిస్తూనే పార్లమెంట్లో ఖచ్చితంగా అత్యధిక పార్లమెంట్లు ఖచ్చితంగా గెలిచి తీరాలనే దిశగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అడుగులైతే వేస్తుంది. మొత్తం మీద నీలం మధు ముదిరాజ్ కాంగ్రెస్ పార్టీకి రావడం, మరోవైపు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మెదక్ పార్లమెంట్లో కొంత అత్యంత బలంగానే చూడాల్సినటువంటి అవసరం. ఖచ్చితంగా కూడా ఆయన కూడా పార్లమెంట్లో గెలిపిస్తా అని చెప్తున్నాడు. ఒకవేళ ఖచ్చితంగా పార్లమెంట్ ఎంపీ టికెట్ కనుక ఆయనకి ఇస్తే ఖచ్చితంగా గెలిపి చూపిస్తా అంటూ కూడా చెప్తున్నాడు. కాబట్టి ఇప్పటికిప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆయన పట్ల కొంత సానుకూలంగా ఉన్నాడని చెప్పుకోవాలి. మొత్తం మీద మరి పార్లమెంట్ టికెట్ ఇచ్చే నాటికి మరి నీలం మధుకు దక్కుతుందా లేదంటే ఇంకెట్లా ఉంటుంది రాజకీయ సమీకరణాలు కానీ పరిస్థితులు కానీ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద అయితే మాత్రం మెదక్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ఇవాళ కొంత వ్యూహాలు రచిస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.